అవన్నీ కూడా నీరు వారుస్తూ ఉన్నాడు ఈ రోజు కూడా ఈ ప్రైవేట్ వైద్యాన్ని ప్రైవేట్ వారికి ఇచ్చేదే కాకుండా ఈ రోజు వైద్యాన్ని కూడా వారి చేతుల్లో కూడా ఒకటి దోపిడి కూడా జరుగుతూ ఉంది దానికి వ్యతిరేకంగా ఈ రోజు జగన్మోహన్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కూడా కోటి సంతకాల సేకరణ ఒక ఉద్యమాది ప్రజలందరూ కూడా దీంతో కూడా అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు సంతకాలం మేము పెడతాం మేము పెట్టామని చెప్పేసి లేఖ జరుగుతా ఉంది దాంట్లో భాగంగానే ఈ రోజు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఈరోజు నేను ఎవరైతే కోరుకుంటున్నారో రాజకీయ పార్టీలు కావచ్చు ప్రజా సంఘాలు ఇతర వర్గాలు ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు యువకులు అందరూ కూడా రోజు లక్షల మంది ఈ రోడ్ రాష్ట్రం అంతా లక్షల మంది రోజు రోడ్లపై కూడా రావడం జరిగింది ప్రైవేట్ ఫలం వెంటనే దాని జీవన విచారాలు చేసుకోండి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరగాలని చెప్పేసి కూడా చుట్టు రావడం జరిగింది అందుకే నేను ఈ ప్రభుత్వానికి మేము వైఎస్ఆర్ ఇప్పటికైనా మేల్కో నీకు అధికారం ఇచ్చింది ప్రజలను పరిపాలించడానికి గాని దోచుకోవడానికి మాత్రం కాదు కాబట్టి వెంటనే ఆ జీవోను విత్తల చేసుకొని అన్ని మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకున్నాను ఒదురు ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఈ రోజు చెప్తున్నావే ఈ భారతదేశంలో బతుకుండల్లో పదహారు సంవత్సరాలు ఎవరు కాని ముఖ్యమంత్రిగా లేరని చెప్తున్నావే పదహారు సంవత్సరాల్లో నీవు పదహారు సంవత్సరాలు పరిపాలిస్తున్నావు కదా ఒక్క మెడికల్ కాలేజ్ ఒక్క మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఉద్యమంలో తీసుకొని వచ్చావు ఆత్మ పరిశీలన చేసుకో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతున్నాను ఎన్ని రోజులు ఉన్నావు అని కాదు ఈ భూమి మీద ఎన్ని రోజులు బతికినామని కాదు కానీ బతికినన్ని రోజులు ఏం మంచి చేసినాను ఈ సమాజానికి అనేది ఈ రోజు ప్రజలందీ కూడా ఉంటారు అదే చరిత్ర అది తెలుసుకో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే రెండు సంవత్సరాలు కరోనాకు పోతే మూడు సంవత్సరాల్లోనే అనేకమైన మార్పులు తీసుకొని వచ్చేస్తూ పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన ఘనత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి ఏ రాష్ట్రానికి లేదు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కు జగన్మోహన్ రెడ్డి గారికి కీర్తి అనేది కూడా కేత కూడా దక్కుతుంది అది చరిత్ర బాగా కూడా ఆలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అని కూడా చెప్తే తెలియజేస్తూ హెచ్చరిక ప్రజల నుంచి కూడా ఇంకా కాకపోతే కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకొని పోతాం ఎంతటి వరకైనా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా గాని దీన్ని మళ్ళా కూడా ప్రభుత్వ పరము చేసే చేస్తాం అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు లీగల్ బ్యాటిల్ కైనా రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది చేస్తాం లేకుంటే మళ్ళా కూడా అధికారం వచ్చిన తర్వాత అందుకే హెచ్చరిక చేశారు ఈ రోజు కూడా కార్పొరేట్ శక్తులకి అందరికి కూడా ఈ రాష్ట్రంలో దేశంలో ఉండే కార్పొరేట్ శక్తులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటం ప్రభుత్వం యొక్క మాటలు నమ్మి మరొక మరి ఈ రాష్ట్రంలో మీరు కానీ యాక్షన్ లో గన మీరు పాల్గొని ఈ కాలేజీను హస్తగతం చేసుకుంటే మళ్ళా అధికారంలోకి వచ్చినాక అన్ని కూడా ప్రభుత్వ ఉద్యమంలోకి తీసుకొస్తాం తస్మా జాగ్రత్త అని కూడా చెప్పడం జరిగింది అందుకోసమే అందరు ప్రజలందరూ కూడా ఈ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రోజు వెంటనే కూడా జీవో విత్తరా చేసుకుంటుందని చెప్పేసి చేస్తుంది పద్దెనిమిది ఎనిమిది నెలల కిందట ఈ రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం కేవలం దోపిడీ విధానంతో దోపిడీనే ఒక మార్గంగా కూడా ఎంచుకొని పరిపాలన సాగిస్తారు ఇప్పటికే ఈ పద్దెనిమిది నెలల్లో కూడా మట్టి మాఫియా ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా కడకు పేదలకు చెందిన రేషన్ మాఫియా ఇవన్నీ చేసేదే కాకుండా ఇటీవల మళ్ళా కూడా ఒక జీవో అనేది కూడా దొడ్డిదారులో జీవోని తీసుకొని వచ్చేసి ఒక మెడికల్ మాఫియా కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో కూడా ఉంది వీరి పరిపాలన కేవలం దోచుకోవడం దాచుకోవడమే అని చెప్పేది కూడా చేస్తారు గతంలో ఒక సామెత అనేది కూడా ఉంది పేనుకు పెత్తనమిస్తే కళ్ళంతా కూడా కొరికినట్టుగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు కూడా అటువంటి దుబ్బర పరిస్థితి రాష్ట్రంలో ఈ రోజు కూట ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు విద్యని అలాగే వైద్యాన్ని ఈ రెండు కూడా ప్రజలకు చేరు చేయాలని చెప్పేసి మరీ ముఖ్యంగా వారందరూ పేదలకు చెంది కాకుండా వైద్య విద్యను కూడా ఈరోజు మెడికల్ కాలేజీ తీసుకొచ్చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ తీసుకొని వస్తే వైద్య విద్య కూడా పేద విద్యార్థులు కూడా చెందుతుందని చెప్పేసి పదిహేడు మెడికల్ కాలేజీ కూడా తీసు ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒప్పించుకొని తీసుకొని వచ్చి ఏడు మెడికల్ కాలేజీ అంటే ఎనిమిది వేల కోట్లు కేటాయించి మూడు వేల కోట్లకు పైబడి కూడా ఖర్చు పెట్టి ఏడు మెడికల్ కాలేజీల్ని ప్రజలకు అంటే అందుబాటులో తీసుకొని వచ్చేది కాకుండా దానికి అటాచ్డ్ గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చేది కాకుండా మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ముప్పై శాతం నుంచి డెబ్బై శాతం కూడా పూర్తి చేసిన దాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన యొక్క బినామీలకో లేదా తన వర్గం వారికో తన బంధువులకో ఈ రోజు ధనం అనేది కూడా తీసుకొని వారి వారి యొక్క ఆదాయం కోసం కూడా అవన్నీ కూడా ప్రైవేట్ ప్రవేశ కూడా జీవో తీసుకున్నాడు దీనివల్ల కేవలం వైద్య విద్య మాత్రమే దూరం అయ్యేది కాదు దానికి అటాచ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాంట్లో అందిస్తున్న సేవలు అన్ని కూడా ప్రైవేట్ పరమైతాయి కార్పొరేట్ శక్తుల యొక్క పరమైతాయి దానివల్ల పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అనేది కూడా అందదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైన వైద్యంలో కూడా సంస్కరణలు తీసుకొని వచ్చేసి ఈ రోజు కూడా మెడికల్ కాలేజ్ తీసుకొని రావడమే కాదు సూపర్ స్పెషాలిటీ తీసుకొని రావడం కాదు దాదాపుగా కూడా ఒకే మారు కూడా వేల కొద్ది కూడా డాక్టర్లను కూడా కొత్తగా కూడా నియమించేదే కాకుండా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కావచ్చు లేదంటే ఆరోగ్యశ్రీ అనేది కూడా వీన్ని నాలుగు వ్యా వ్యాధులు ఉంటే అదో రాజశేఖర్ గారు తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రెండు వందల యాభై రెండు వ్యాధులకు దాన్ని పెంచేది కానీ